నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని గోంగూర పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుంది ఈ పచ్చడి అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే. మరి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేస్తే మీకు అర్థమవుతుందండి. నేను ఇక్కడ గోంగూర అయితే ఒక మీడియం కట్ట ఒకటి తీసుకున్నాను. అది శుభ్రంగా ఒలిసి కడిగి వడారబెట్టాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత మనం మిగతా ప్రి ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం. మరి ఒక పది వరకు పచ్చిమిర్చి తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా మధ్యలోకి తుంచుకొని వేసుకున్నాను. అందులో వాటర్ ఉంటాయి కదా, అవి కూడా డ్రై అయిపోయే వరకు వేయించుకుందాం. వాటిని వేయించుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాము. అలాగే వాటరు డ్రై అవ్వకుండా ఆయిల్ వేసామంటే జిల్లు మీద పడతాయి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే గమనించండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. మూడు మూడు నాలుగు వెల్లుల్లి వేసాను, ఒక చిన్న స్పూన్ అంత జీలకర్ర వేసాను. కొంచెం దోరగా వేయించేసుకుందాం వీటిని అయితే. ఇలా వేయించేసుకొని మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇంక మిరపకాయలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ టమాటా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దీన్ని కూడా ఉడికించుకుందాము. ఇలా వేసుకొని ఉడికించుకుందాము. ఇవి కొంచెం త్వరగా ఉడికిపోవాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే టమాటా ముక్కలు తొందరగా ఉడికిపోతాయి. తెలవని వారు ఎవరైనా ఉంటే ఈ విషయాన్ని గమనించండి ఫ్రెండ్స్. ఇది కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించేసుకోవాలి కొంచెం మెత్తబడే వరకు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుందంటే అంత కమ్మగా ఉంటుంది. మరి టమాటా మనకి వేగిపోయాయి. ఈ గోంగూర కడిగి వడారబెట్టుకున్నాం కదా, కన్నాల గిన్నెలో వేసి అది కూడా తీసి మనం ఇలా వేయించుకుందాము. ఇలా ఫ్రై చేసుకొని మనం పచ్చడి అయితే స్టార్ట్ చేసుకుందాము. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఇది కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉంచి చేసుకోవాలి. చూడండి, మనకి టమాటా ఉడికిపోయింది, గోంగూర కూడా ఉడికిపోయింది. పక్కకు తీసి ఒక బౌల్లో షిఫ్ట్ చేసాము. ఇప్పుడు శుభ్రంగా రోల్ అయితే నేను ఈ పచ్చడి రోట్లో చేస్తున్నాను. రోల్ కడిగి శుభ్రంగా తుడిచిపెట్టాను. ఇప్పుడు మనం వేయించుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా ఫ్రై చేసుకుంది, ఒక ఉసిరికాయ అంత చింతపండు తీసుకొని వేసాను. కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది. మనకి ఇప్పుడు వచ్చే టమాటాలు అంత పులుపుగా ఉండట్లేదు కాబట్టి మనము కొంచెం చింతపండు వేసాను. కొంచెం ధనియా పొడి, కొంచెం అంతా చిటికడంతా మెంతి పొడి కూడా వేసాను. మెంతి పొడి వేసుకుంటే బాగుంటుంది. తగినంత సాల్ట్ కూడా వేసాను. చిటికడంతా పసుపు కూడా వేసుకున్నాను.
మీరు మిక్సీలో వేసే పని అయితే మెంతులు వేయించేసుకు వేసుకోండి, లేదంటే ఇలాగ రోట్లో దంచే పని అయితే పొడి వేసుకు దంచుకోండి. మరి ఎందుకంటే దంగవు మెంతులు తొందరగా, అందుకని. మరి కొంచెం కరివేపాకు కూడా వేసి ఇప్పుడైతే నేను పచ్చడి అయితే దంచుతున్నాను. ఈ విధంగా దంచుకోవాలి. మనకు మెత్తగా దంగిపోయింది ఇది. ఇప్పుడు మనం ఈ టమోటా గోంగూర వేసుకుందాము. ఇది కూడా వేసుకొని దంచుకుందాము. దీన్ని కూడా మెత్తగా కొంచెం కచ్చా పచ్చగా దంచేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఈ రోటి పచ్చడి, గోంగూర రోటి పచ్చడి చాలా రుచిగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది రుచి అయితే, అంత కమ్మగా వచ్చింది. మరి ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్ షేర్ చేయండి. చూడండి, మనకు పచ్చడి అంతా మెదిగిపోయింది. ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి నిలువుగా సన్నగా వేసేసాను. ఉల్లిపాయలు ఆప్షన్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కానీ రుచిగా ఉంటుంది. కొంచెం పచ్చడే కాబట్టి కమ్మగా ఉంటుందన్నమాట. మనం రోట్లో పచ్చడి తీసి ఒక బౌల్లో షిఫ్ట్ చేశాను. ఈ విధంగా పక్కన పెట్టుకొని ఇప్పుడు చిన్న తాలింపు వేసుకుందామండి. ఈ చిన్న తాలింపు వేసుకోవడానికి చిన్న బాండి పెట్టాను. ఈ కళాయిలో కొంచెం తగినంత ఆయిల్ వేసాను, మూడు పావులు. ఒక మూడు వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేసాను. అవి కొంచెం చిటపటమంటున్నప్పుడు మనం పోపు గింజలు అయితే వేసాను ఒక స్పూన్ అంతా. అన్నీ కలిపి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కలిపి ఒక చిటికెడంతా ఇంగు కూడా వేస్తున్నాను. అలా వేసుకోండి, వేసుకుంటే రుచిగా ఉంటుంది పచ్చడి అయితే. ఒక రెండు ఎండుమిర్చి తీసుకొని అలా చిన్న ముక్కలుగా తుంచి వేసుకున్నాను. ఇప్పుడు ఇవి కొంచెం ఒకసారి వేయించుదాము. మనకి వేగిపోయినాయి ఆల్రెడీ, నూనె బాగా కాగింది కాబట్టి వేగిపోయినాయి ఇవి. ఒక స్టవ్ ఆఫ్ చేసుకొని కరివేపాకు వేసుకుందాము. ఆ వేడికే మగ్గిపోతుంది. మనం ఇంకా పోపు రెడీ అయిపోయింది. ఇది దంచి పెట్టుకున్న పచ్చడి, గోంగూర పచ్చడి ఇందులో వేసేసుకుందాము. వేసుకొని మొత్తం ఆయిల్లో కలిపేసుకుందామండి. చూడండి, మనకి అంతా కలుపుకున్న తర్వాత పచ్చడి ఈ విధంగా ప్రిపేర్ అయింది. మనకి ఎంతో గుమగుమలాడే గోంగూర రోటి పచ్చడి రెడీ అయిపోయింది. మరి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. మిస్ అవ్వడం చూడ చూడటమే కాకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టడం మర్చిపోకండి. వీడియో నచ్చింది అనుకుంటే ఈ వీడియో వెనుక ఎంత కష్టం ఉందో మీరు కూడా ఒక్కసారి గమనించగలరని చెప్తున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. మన దుర్గాస్ కిచెన్ ఫ్యామిలీ అందరికి కూడా తప్పక ఒక లైక్ ఇవ్వండి. Thank you, bye bye.
Hi అండి, నమస్తే. నేను మీ gold star movie artist Durga's kitchen అండి. యూట్యూబ్ ఛానల్ నేను చూశాను. మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి. ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తట్టుమని ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది. మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అక్కడ బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా? మర్చిపోకండి, దుర్గాస్ కిచెన్ మీ గోల్డ్ స్టార్.